Welcome to my channel. This is ఈరోజు నాకు అన్నం మిగిలిపోయిందండి. సో అందుకనేసి morning టిఫిన్ ఇంకేం చేయలేదండి. సో నేను ఏం చేస్తున్నానంటే చూడండి, రాత్రి అన్నం మిగిలిపోతే ఇంకోటి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. 3 ఎగ్స్ తీసుకున్నానండి. జస్ట్ ఇలాగా చేస్తున్నాను దీన్ని. ఆమ్లెట్ కాదండి, జస్ట్ ఇలా చేసి దీన్ని సగం చేయాలి, ముక్కల కింద చేయాలి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది, మనకి ఆ ముక్కలు తగిలి బాగుంటుంది అనమాట. సో ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, సరిపోతుంది. కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు వేసేసానండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం మగ్గాలి. మగ్గినాక అప్పుడు రైస్ వేసి కలిపేయడమే. ఇందులోకి సాల్ట్, గరం మసాలా, జీలకర్ర పొడి వేసానండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, సో ఇది వేసాను. అండ్ ఇప్పుడు ఈ ఎగ్ కూడా, ఫ్రై చేసిన ఎగ్ కూడా ఇందులో వేసేస్తున్నాను. అండ్ లైట్గా కారం కూడా వేస్తానండి నేను. కొంచెం ఎగ్ స్మెల్ వస్తే నేను తినను అనమాట. సో అందుకనేసి నేను కొంచెం కారం కూడా వేసుకుంటాను.
తెచ్చినా తినేసే.
ఈ కారం వేసాక ఇలా కలిపేసేయాలండి. ఇలా కలిపేసి జస్ట్ ఒక కొంచెం కరివేపాకు వేయాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉందండి కొత్తిమీర, కరివేపాకు రెండు వేస్తున్నాను. ఇగోండి కరివేపాకు కొత్తిమీర వేసేసాను. సో ఇలాగా మనది రెడీ అయిపోయిందండి బ్యాటర్. సో దీంట్లోకి ఇంకా రైస్ కలిపేయడమే. ఇదిగోండి రైస్ వేసేసాను కదా. సో ఇప్పుడు నేను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోన తిప్పుతున్నానండి, లేకపోతే బాగోదు. ఇలా తిప్పితేనే అన్ని విధాలుగా కలిసిపోతుంది అనమాట. సో నేను కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఎగ్ బ్యాటర్ అని చేస్తాం కదా కేక్కి, సో అట్లాగనే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోన తిప్పాలి. ఇదిగోండి రెడీ అయిపోయింది మన ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇదిగోండి మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఒక కొంచెం రాత్రి మిగిలిపోయిన అన్నానికి ఒక ఉల్లిపాయ అండ్ 2 ఎగ్స్ ఉన్నాయి వేసానండి. సో ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా అన్నం మిగిలిపోతే కంగారు పడుకోకుండా టిఫిన్ ఏమీ లేకపోతే ఇట్లా చేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రస్ట్ మీ అండి. Okay, bye, have a good day.